చిత్తూరు జిల్లా పరిధిలో ఇద్దరు కేటుగాళ్లు మహిళలను మాటల్లో పెట్టి దాదాపు 52 గ్రాముల బరువైన రెండు గొలుసులను లాక్కెళ్లారు. ఈ సంఘటనలు చిత్తూరు జిల్లాలోని గంగవరం మరియు పుంగనూరులో చోటు చేసుకుంది. పుంగనూరు సాయినగర్లో ఉంటున్న మోహన్ రెడ్డి ఇంటికి ఓ గుర్తు తెలియని వ్యక్తి వచ్చాడు. నీ భర్త ఏం చేస్తున్నాడో తెలుసా అని మోహన్ రెడ్డి భార్యని ప్రశ్నించాడు. నా భర్త ఏం చేశాడు అని ఆమె సమాధానం ఇచ్చే సమయంలో మెడలోని దాదాపు 20 గ్రాముల బరువు ఉండే బంగారు చైన్ని లాక్కుని దుండగుడు పారిపోయాడు. దీనిపై స్థానిక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇలాంటి సంఘటన గంగవరంలో చోటు చేసుకుంది. గంగవరంలోని సాయి ప్యాలెస్ వెనక వైపు నివసిస్తున్న శ్రావణి వద్దకు ఓ వ్యక్తి వచ్చాడు. మీ ఆయన పేరు రామారావా అని అడిగాడు. కాదు అని చెప్పి శ్రావణి ఇంట్లోకి వెళ్ళింది. ఆమె వెనకే వెళ్ళిన ఆ వ్యక్తి మెడలోని బంగారు చైన్ లాక్కెళ్ళాడు. దీంతో భయపడిన శ్రావణి కేకలు వేయడంతో స్థానికులు వచ్చారు. ఈలోపే ఆ దుండగుడు పారిపోయాడు. చైను సుమారు 32 గ్రాములు ఉంటుందని, పుంగనూరులో కూడా ఇదే తరహా చోరీ జరగడంపై చిత్తూరు జిల్లాలోని ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు.
కాదు సార్, వాళ్ళు నేను ఇంట్లో ఉంటే బయట పిల్లోడు ఆటాడుకుంటా ఉన్నాడు. ఇంకా సాయంకాలం అయిపోయింది, ఇంట్లో పిలుచుకుందాము అనుకుంటా ఉంటే ఆ మధ్యలోనే వచ్చినాడు. ఫస్ట్ టైం వచ్చినాడు. మీ మమ్మీ ఎక్కడ, మమ్మీ ఎక్కడ అని ఫస్ట్ అడిగినాడు మా బాబుని. వాడు ఇట్లా ఎక్కడ బయట పోయింది అంటే మళ్ళీ అడిగినాడు వచ్చి, మీ ఇంటి ఆయన పేరేమి, రామారావా అని అడిగినాడు. కాదు, రామారావు కాదు, ఎవరో రాంగ్ అడ్రస్, వెళ్ళిపోండి అని చెప్పేశాను ఫస్ట్ స్టార్టింగ్లో. మళ్ళీ సరే వెళ్ళిపోయినాడు. మళ్ళా 10 మినిట్స్ అట్లా వెయిట్ చేసుకొని మళ్ళా రిటర్న్, అంటే నేను ఇంట్లో పని చేసుకుంటూ బాబు
ఎవరు లేరు అని చూసుకున్నాడు.
చూసుకొని అబ్జర్వ్ చేసుకుంటా ఉన్నాడో ఏమో నాకు తెలీదు. నేను లోపలికి వచ్చేద్దాము బిడ్డను పిలుచుకొని అనే టైంలో బిడ్డ వాడు, ఏ రానా నువ్వు ఆడే ఉండరా, మీ అమ్మతో మాట్లాడాలి, మీ అమ్మతో మాట్లాడాలి అనేసి లోపలికి వచ్చేసి చైన్ పెరుక్కొని పోయింది. 32 గ్రాములు సార్ బంగారం. అది గొంతు పట్టుకొని కోసేస్తాడేమో అని అంత భయము అయిపోయింది. అంటే వాడు ఏమన్నాడు, మీ ఇంటాయనే, మీ ఇంటాయనే ఏమో తప్పు చేసినాడు, అందుకే నేను వచ్చినాను.
ఏదో తప్పు మీ ఇంటి ఆయన వేరే అమ్మాయిని సెట్ చేసినాడు, ఏదో రకంగా మాట్లాడు
మాట్లాడినట్లే వచ్చి టకం సెకండ్ విత్ ఇన్ సెకండ్ లో మళ్ళా తెరుపుకొని వచ్చి వెంటనే గెడేసినాడు.
డైవర్ట్ చేసి వాడు
నాకేం ప్రాబ్లం అంటే బిడ్డను ఎత్తుకోకూడస్తాడేమో అని నాకు ఇంటెన్షన్ అయిపోయింది.